నమస్తే, welcome to R V M C. Vidadala Rajani, ఈమె మంత్రి, సిట్టింగ్ శాసనసభ్యురాలు, చిలకలూరుపేట సిట్టింగ్ శాసనసభ్యురాలు. మరి ఈమెకి ఇప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ఈమె మీద తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా గల్లా మాధవి ఈమె పోటీలో ఉన్నారు. మరి వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా రసవత్తరమైన ఆసక్తికరమైన పోటీ అక్కడ కొనసాగుతుంది. ఇద్దరు బీసీ మహిళలు అవటం వల్ల ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ వీళ్ళిద్దరూ కూడా మరి ఈ ప్రచార పర్వంలో ముందుకు దూసుకుపోతున్న సందర్భంలో మరి ఎవరికి ఎడ్జ్ ఉంది అనేది ఒక్కసారి మనం చూసుకుంటే, మరి విడదల రజని భర్త కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అలాగే మాధవి భర్త కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరూ బీసీలు అవటం, అందులోని రజనీ గారి భర్త ఏమో కాపు సామాజిక వర్గం చెందినవారు అవటం, మాధవి గారి భర్త కమ్మ సామాజిక వర్గం చెందినవారు అవటంలో అటు మాధవి గారి భర్త కమ్మ సామాజిక వర్గాన్ని తన వైపు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, రజనీ గారి భర్త కాపు సామాజిక వర్గాన్ని తన వైపు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ యాక్చువల్లీ అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం విడదల రజనీ గారికి అట్టే ఫేవర్గా లేరు. వాళ్ళందరూ టీడీపీకి చైనాకి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. అయితే అయితే విడదల రజని భర్త ఎప్పుడైతే కాపు సామాజిక వర్గం అయ్యారో మరి అతని మాట కాదనలేక వీళ్ళు పక్కన చిలకలూరుపేట నుంచి ఇక్కడికి వచ్చారు, కొత్త కాబట్టి వీళ్ళ మీద ఎటువంటి నెగిటివ్స్ ఇక్కడ లేవు కాబట్టి ఈమె వైద్య ఆరోగ్య శాఖలో ఏదో కొంత సేవ చేశారని కాస్త కూస్తో ఇది ఈ మీద సానుకూల దృక్పథం ఉంది కాబట్టి మరి అక్కడ ఉన్న కాపు సామాజిక వర్గం ఎంతో కొంత విడదల రజని గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇకపోతే కమ్మ సామాజిక వర్గం, ఒకవేళ మాధవి గారి భర్త కమ్మ సామాజిక వర్గమే అయినా కానీ అవ్వకపోయినా కానీ టీడీపీకి డెఫినెట్గా వాళ్ళు అలాగా చేస్తారు. కాకపోతే ఇక్కడ భర్త వల్ల విడదల రజనీకి కొత్తగా ప్లస్ వచ్చిపోయింది. అయితే ఇంకో విషయం ఏంటంటే విడదల రజని గారు ఎలక్షన్ చేయడంలో చాలా దిట్ట. లాస్ట్ టైం చిలకలూరుపేటలో parthipati pullarao లాంటి వాళ్ళని ఓడించి, ఆమె సీనియర్ను ఓడించి నువ్వు కాదని నిలబడి ఎవరైతే రాజకీయ ఓనమాలు ఎవరి దగ్గర అయితే నేర్చుకుందో వాళ్ళని ఓడించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి మంత్రి పదవిని దక్కించుకున్నటువంటి మహిళ, మంచి వాగ్దాటి ఉంది. సోషల్ మీడియాలో ఆమెకి కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని ప్లాట్ఫామ్స్, డిజిటల్ ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి. సో ఆమె చేసే ప్రతి కార్యక్రమం కూడా చక్కగా వైరల్ చేసుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమ చాలా ఆసక్తిదాయకంగా ఉన్న సందర్భంలో విడదల రజని గారి యొక్క ప్రచారం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆమె ఇంటింటికి వెళ్ళటమే కాదు, ఎక్కడైనా ఒక పూరిపాకలో చిన్న ముసలమ్ముంటే నిలుక్కుని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు మంచిగా మాట్లాడి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఇంకా ఇతరత్ర ఇతరత్ర వాళ్ళ ఇంట్లో మంచిగా మాట్లాడి ఆకట్టుకుంటుంది. ఆ అట్రాక్షన్ ఇక్కడ మాధవి గారి దగ్గర లేకపోవటం పెద్ద మైనస్గా మారింది. అయితే కూటమికి ఎక్కడైనా వాలుగాలు ఉండి చంద్రబాబు నాయుడు మీద విపరీత నమ్మకం ఉంటే గుంటూరు జిల్లా యాక్చువల్లీ క్లీన్ స్వీప్ అవుతుంది, గుంటూరు జిల్లాలో కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయి అని సర్వే రిపోర్ట్ చెప్తున్నారు. కాబట్టి ఆ విధంగా వాలుగాలిలో మాధవి గారికి వర్కౌట్ అవ్వాలేమో తప్పితే ఇండివిజువల్గా ఆమె అక్కడ ఏమి చేసుకోలేకపోతుంది. ఎలక్షన్ చాలా వీక్గా చేసుకుంటుంది ఆవిడ. విడదల రజనీ గారు అయితే మరి ఓ పక్కన జగన్ యొక్క ఫోటోను పెట్టుకుంటూ వ్యక్తిగతంగా ఈమె కూడా చాలా తెలివిగా వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ మా మాటల్లో వాళ్ళు మంచి చేసుకుంటూ ఈమె ముందుకు పోతున్న సందర్భంలో చూసుకుంటే స్టిల్ ఎలక్షన్ ఒక ఐదు ఆరు రోజులు మాత్రం ఉంది. ఇప్పుడు చూసుకుంటే కాస్త ప్లస్లో విడదల రజనీ గారు అక్కడ కనపడతా ఉన్నారు. మరి ఈ నాలుగైదు రోజుల్లో కూడా మరి ఇంకా తెలుగుదేశం పార్టీ చెందిన పెద్దలు అక్కడికి వెళ్ళి అక్కడ మంతనాలు చేసి కొంతమంది వర్గాలు కాపు సామాజిక వర్గంతో మాట్లాడే అవకాశం ఉంది. ఎప్పుడైతే విడదల రజని కాపు సామాజిక వర్గం సపోర్ట్ చేస్తారనే విషయం తెలిసిందో జనసేన నుంచి కొంతమంది పెద్దలు కూడా అక్కడికి వెళ్ళి మరి వాళ్ళతో మాట్లాడి <clears throat> వాళ్ళు కూడా కూటమికి లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ జరిగిన పక్షంలో మరి వీళ్ళిద్దరు పోరు ఎలా ఉంటుందని చెప్పలేం. ప్రస్తుతానికి రజనీ గారికి ప్లస్గా ఉంది, కానీ ఈ ప్లస్ చివరి వరకు ఉంటుందా లేదా అనేది సస్పెన్స్. చూద్దాం. Thank you.